Hello friends, welcome to Rasulla's Kitchen. వర్షాకాలం వచ్చిందంటే ఏదో ఒక బజ్జీలు చేసుకుంటూ ఉంటాము. సో ఇలా ఎప్పుడు మిర్చి, ఆలు అలా కాకుండా ఇలా బ్రెడ్ బజ్జీ ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీ, ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా ఈజీ ప్రాసెస్. బ్రెడ్ ఉంటే సరిపోతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. అందులో కావాలంటే మీరు కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోండి క్రిస్పీనెస్ కోసము. కొద్దిగా సాల్ట్ యాడ్ చేయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా వంట సోడా వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, ఫస్ట్ ఎక్కువ వాటర్ వేసేయొద్దు, కొద్దిగా వేయాలి. వాము కూడా వేసుకోండి, డైజెషన్కి చాలా బాగుంటుంది. ఈ శనగపిండి బజ్జీలు ఏవి వేసినా మనం వాము కంపల్సరీ వేస్తాం కాబట్టి వాము వేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకొని వాటర్ ఫస్ట్ కొద్ది కొద్దిగా వేస్తూ కలపాలి. ఆ తర్వాత మనం కన్సిస్టెన్సీని చూసుకొని జాగ్రత్తగా వాటర్ వేసుకోవాలి. సేమ్ మిర్చి బజ్జీ ప్రాసెస్ ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ ఈజీ. వర్షాకాలం వేడివేడిగా వర్షం పడుతుంటే పిల్లలు ఇంకా ఏదో ఒకటి చేయమంటారు కాబట్టి ఇలా బ్రెడ్ బజ్జీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా బ్రెడ్స్ తీసుకొని మనం వీట్ బ్రెడ్ అయినా పర్లేదు, వైట్ బ్రెడ్, మిల్క్ బ్రెడ్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. అలా కట్ చేసుకొని మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవాలి. ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసి ఈ బ్రెడ్ పీస్ని తీసుకొని పిండిలో ముంచి అందులో వేసేయడమే. చాలా simple and easy process friends, డెఫినెట్గా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా న్యూ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బ్రెడ్ ఉంటుంది కాబట్టి మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. అంచుకి మనము పచ్చిమిర్చీలు, ఉప్పు పచ్చిమిర్చి వేయించుకొని తింటే చాలా బాగుంటుంది. అవి కూడా వాటితో పాటు సాస్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ దేంతో తిన్నా చాలా బాగుంటుంది. ఇవి తింటూ ఒక కప్పు కాఫీ కానీ టీ కానీ తాగామంటే ఇంకా ఆ వర్షం కూడా ఎంజాయ్ చేయొచ్చు. మిర్చి బజ్జీలు, బ్రెడ్ బజ్జీలు ఇవి కూడా ఎంజాయ్ చేయొచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీగా, సింపుల్గా ఈజీ స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్. మన క్రిస్పీనెస్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మన యమ్మీ యమ్మీ బజ్జీలు అయితే రెడీ అయిపోయి. Thank you for watching.